నమస్తే, TADA media news ప్రేక్షకులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ సీనియర్ నాయకులు పండ్ల రాజు బక్రీద్ శుభాకాంక్షలు సంతోషంగా ముస్లిం సోదరులు జరుపుకోవాలి అని, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలి అని వారు ఒకరోజు ముందుగా వారికి బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఈరోజు బక్రీద్ సందర్భంగా పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ, మా ప్రియతమ నాయకుడు షబ్బీర్ అలీకి కామారెడ్డి యూత్ సోదరి సోదరీమణులకు ప్రజలకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ పట్టణ ముస్లిం సోదరులకు బక్రీద్ పండుగ ఘనంగా జరుపుకోవాలి అని పట్టణ యూత్ కాంగ్రెస్ నుండి శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా నాయకులు, మండల నాయకులు, స్థానిక నేతలు, కార్యకర్తలు అందరూ కలిసి బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. కామారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎలియాస్ కూడా పాల్గొన్నారు.
రేపటి రోజు మన బక్రీద్ పండుగ సందర్భంగా మా కామారెడ్డి పట్టణ కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ నుండి మా ప్రియతమ నాయకులు షబీర్ అలీ గారి నుండి రేపు కామారెడ్డి ప్రజలకు మరియు కామారెడ్డి నలుమూలల యూత్ యూత్కు సోదరి సోదరుమణులకు ప్రత్యేకమైన బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఈ బక్రీద్ పండుగ ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకోవాలని ఈ దేవుణ్ణి ప్రార్థిస్తూ మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఏదైతే బక్రీద్ సందర్భంగా కామారెడ్డి పట్టణం మరియు జిల్లా వాసులకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు మరియు ప్రజలకు అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.